హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తమ జీవితంలో ఎక్కువ భాగం గంభీరంగా ఉండే రాసులు ఉన్నారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాశి సంకేతాలు మిగిలిన ఇతర రాశి కన్నా అత్యంత గంభీరంగా ఉంటాయని చెప్తున్నారు. వారు జీవితంలో గంభీరంగా ఉన్నంత మాత్రాన వారి జీవితంలో హాస్య, చతురత, సంతోషం లేవని కాదు అర్థం. వారి జీవితంలో ప్రతి అంశం మీద తీవ్రంగా దృష్టి సారిస్తుంటారని అర్థం. ఈ రాశుల సంకేతాలు ప్రతి అంశంలోనూ తీవ్రమైన ఆలోచనలు చేస్తూ ఫలితాలను రాబట్టే క్రమంలో జీవితానికి గంభీరతను జోడిస్తూ అనేక ప్రతికూలతలను కూడా ఎదుర్కొంటూ ఉంటాయి. ఈ రాశి చక్రాలు చెందినవారు ప్రతి విషయంలోనూ అటువంటి తీవ్రమైన ఆలోచనలు చేయకూడదని, గంభీరత అన్ని వేళలా పనికిరాదని మరియు జీవితాన్ని ఆనందమయం చేసుకునే క్రమంలో కాస్త హాస్యాన్ని కూడా జోడించవలసి ఉంటుందని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అలా గంభీరతను కలిగి ఉండే రాశి చక్రాల్లో మొదటిది వృశ్చిక రాశి. ఈ రాశి చక్రానికి చెందిన వ్యక్తి మిగిలిన అన్ని రాశుల వారితో పోల్చినప్పుడు జీవితంలో అత్యంత గంభీరంగా ఉంటారు. ఒక్కోసారి తమ జీవితంలో నవ్వు అనే భాగం ఉందన్న విషయం కూడా మర్చిపోతూ ఉంటారు. ఒత్తిడి, ఆందోళన, ఉద్రేకాలకు హాస్యం, నవ్వు వంటి అనేక ఇతర అంశాలు ఔషధాలుగా పనిచేస్తాయని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మానసికంగా విశ్రాంతి కోరుకుంటున్నా కూడా ప్రతి అంశాన్ని తీవ్రంగా పరిగణించడం మూలంగా ఫలితాల సాధనలో విశ్రాంతికి దూరమవుతూ ఉంటారు. క్రమంగా గాంభీర్యం వీరి ఆభరణంగా ఉండిపోతుంది. ఇక మరొక రాశి మకర రాశి. ఈ వ్యక్తులు లక్ష్య సాధనలో సరైన ఫలితాలు రాకపోయినా అనేక ప్రతికూలతలు ఎదురవుతూ ఉన్న జీవితంలో ఏదో కోల్పోయామన్న భావాన్ని పొందుతూ ఉంటారు. వీరి ఆలోచన ధోరణి ప్రశంసనీయమైనదే, కానీ ఈ ఆలోచనలే వారి అధిక ఒత్తిళ్లకు కారణమవుతున్నాయని గ్రహించలేని స్థితిలో ఉంటారు. భవిష్యత్ ప్రణాళికలు అద్భుతంగా మలచగల వీరు విశ్రాంతి మరియు కొన్ని చిన్న చిన్న సంతోషాలు కూడా ప్రాధాన్యతనివ్వాలి. ప్రియమైన వారితో కాలం గడపడం, ఇష్టమైన అభిరుచుల పట్ల దృష్టి సారించడం, మనసుకు నచ్చే సంగీతాన్ని ఆస్వాదించడం, అప్పుడప్పుడు కుటుంబ సభ్యులతో విహారయాత్రలకు వెళ్ళడం వంటి వాటి మీద కూడా దృష్టి సారించగలగాలి. లేకుంటే గంభీర్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారి దృష్టిలో తాము నివసించే గృహం అంత సురక్షితమైన ప్రదేశం ఈ ప్రపంచంలో మరెక్కడా లేదని అభిప్రాయం. స్వేచ్ఛావాయువులకు తమ నివాసమే కేంద్ర బిందువు అని భావించే అల్ప సంతోషాలుగా ఉంటారు. ప్రతి ఒక్కరి ప్రేమ తమపై ఉండాలన్న ఆలోచనలో ఉంటారు. మరోపక్క తమ జీవితాలలో తాము విశ్వసించిన వ్యక్తులకు తప్ప మరెవరికి స్థానం లేదని భావిస్తుంటారు. క్రమంగా ఇతరుల పట్ల గంభీరతను ప్రదర్శిస్తూ ఉంటారు మరియు వెన్నుపోటు ధోరణులను ఎన్నటికీ సహించలేరు. క్రమంగా తమను మోసగించిన వారి పట్ల హేయభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక మరొక రాశి మీనరాశి. మీనరాశికి చెందిన వ్యక్తులు గాంభీర్యాన్ని కలిగి ఉన్న ఇతరులు ప్రతికూల ఆలోచన చేయకుండా జాగ్రత్తను కలిగి ఉంటారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి అంశము ఒక పరీక్షే అన్న భావన వీరిది. మరియు అత్యంత శ్రద్ధ కలిగిన వ్యక్తులుగా ఉంటారు. ఫలితాలను రాబట్టే క్రమంలో మెదడుకు తీవ్రమైన ఒత్తిడి కలుగజేస్తూ ఉంటారు. తమ అపజయాల పట్ల ఇతరుల విమర్శలను ఖాతరు చేయకుండా లోపాల గురించిన పాఠాలు తీసుకుని మరోసారి అటువంటి సమస్యలు పునరావృతం కాకుండా ప్రణాళికలు చేస్తారు. ఎవరో వస్తారో ఏదో చేస్తారన్న నిరాశావాదానికి వీరు పూర్తి వ్యతిరేకులుగా ఉంటారు. నిద్రలో కూడా భవిష్యత్ ప్రణాళికల గురించిన ఆలోచనలే ఉంటాయి. తమకు అనుగుణంగా పరిసరాలు లేని యెడల కాస్త అసౌకర్యానికి గురవుతూ ఉంటారు. క్రమంగా వీరిలో అసహనం పెరుగుతూ ఉంటుంది మరియు పరిసరాలను తమకు అనుగుణంగా మార్చుకునేలా కుటుంబ సభ్యులకు సూచనలు ఇస్తూ ఉంటారు. వీరి మాటల్లో ఉండే నిజాయితీ, నిబద్ధత ఇతరులను ఆకర్షించేలా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇటువంటి అనేక ఆసక్తికర అంశాలు, జీవనశైలి, ఆరోగ్యం, ఆహారం, ఆధ్యాత్మిక తదితర విషయాల కోసం నా ఛానల్ని మీరు వాచ్ చేస్తుండండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీరు చూసినందుకు thank you for watching.